వీడియో మాత్రం డిలీట్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్వశ్చన్ చెప్పేది అదే, వీడియో డిలీట్ చేయకండి. సో ఫ్రెండ్స్, వీడియో డిలీట్ చేస్తే థర్టీ డేస్ వెయిట్ చేయాలి. నేను వెయిట్ చేసిన కాబట్టి నాకు గుర్తుంది. సో నాకు ప్రాసెసింగ్ జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను, వీడియో డిలీట్ చేయకండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకి కొత్త టిక్ అంటే ఏంటి, యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే మనకు ప్రాసెసింగ్ వస్తుంది, వీడియో అప్లోడ్ ప్రాబ్లం వస్తుంది. సో that ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, సో క్వశ్చన్స్ ద్వారా నాకు కామెంట్ ద్వారా అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది చెప్తాను, దాని సొల్యూషన్ చెప్తాను. సో ఎలా చేయాలనేది స్క్రీన్ రికార్డులు మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, దాని first of all YouTube update చేయండి. సెకండ్ వన్ వచ్చి మీరు పీసీ ద్వారా అప్లోడ్ చేస్తుండ్రా లేదా యూట్యూబ్ ద్వారా మన ఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా అప్లోడ్ చేస్తుండ్రా, సో దానికి ఒకటి మీరు నిర్ణయించుకోండి. సో పీసీ ద్వారా అప్లోడ్ చేసేస్తే మనకి గూగుల్లో వెళ్ళి మనకు యూట్యూబ్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో మనకి ఆండ్రాయిడ్ ఫోన్లో యూట్యూబ్ ఓపెన్ చేస్తే మనకి ఈ డైరెక్ట్ యాప్ ఉంటుంది. యాప్లోకి వెళ్ళిపోతే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు స్క్రీన్ రికార్డులో నేను ఎలా చేయాలనేది చూపిస్తాను. సో ఫ్రెండ్స్, అంతకుముందు సో ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఒక లైక్ ఇవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆండ్రాయిడ్ ఫోన్లో మీకు చూపిస్తున్నాను, పీసీలో అయితే చూపిస్తలేను, ల్యాప్టాప్ లేదా పీసీలో అయితే చూపిస్తలేను, ఓన్లీ ఆండ్రాయిడ్ ఫోన్లో చూపిస్తున్నాను మీకు ప్రాసెసింగ్ ఎలా జరుగుతుంది అనేది. సో యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఇలా ఉంది. సో మనకి ఇక్కడ ప్లస్ బటన్లో క్లిక్ చేస్తే మనకు క్రియేట్ ఏ షార్ట్ ఉంది, అప్లోడ్ వీడియో ఉంది. దీనికి అప్లోడ్ వీడియోకి సెలెక్ట్ చేసుకోండి, ఏదో ఒక వీడియో. సో సంథింగ్ నేను ఇప్పుడు చెప్పాను చూడండి, ఏదో ఒక వీడియో అప్లోడ్ చేద్దాము, ప్రాసెసింగ్ జరుగుతుంది. సో మీ ఏదైనా ఒకటి ఇక్కడ తమ్నేల్ పెట్టుకోవచ్చు, ఇక్కడ టైటిల్ రాయొచ్చు, ఏదో ఒక టైటిల్ రాయొచ్చు. సో ఇక్కడ డిస్క్రిప్షన్లో కూడా సేమ్ ప్రాసెసింగ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లొకేషన్ పెట్టుకోవచ్చు, కామెంట్ అలో చేసుకోవచ్చు, ఏదో ఒకటి. నెక్స్ట్ ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. సెలెక్ట్ ఆడియన్స్ ఉంటుంది, మీరు కిడ్స్ ద్వారా చేస్తున్నారు లేకుంటే no it's I made for kids, లేకుంటే ఎస్ I made a kids అని అడుగుతుంది. ఇక్కడ నో పెట్టేసేయండి, అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేస్తే ఇక్కడ ప్రాసెసింగ్ అని ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ చేస్తలేను నాకు వీడియోలో, మీకు ప్రాసెసింగ్ చూపిస్తుంది కదా. ప్రాసెసింగ్ కాకుండా సో మీకు ఇక్కడ ప్రాసెసింగ్ చూపిస్తుంది కదా, వీడియో ప్రాబ్లం అని చూపిస్తుంది, ఏదో ఒకటి చూపిస్తుంది మీకు. అది వీడియో అట్లా చూపించిన తర్వాత మీకు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత మనకి యూట్యూబ్ అని సెర్చ్ చేయండి. యూట్యూబ్ అని సెర్చ్ చేస్తే మనకి ఇక్కడ అప్డేట్ ఉందా, అప్డేట్ ఉంటే ఇట్లా అప్డేట్ ఉంది కదా, దీనికి ఓకే చేసేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. సో అప్డేట్ చేసుకోండి. సో అప్డేట్ చేసిన తర్వాత అప్పటికీ రా లేదు రాలేదు అనుకుంటే నెక్స్ట్ సో సెట్టింగ్స్లో వెళ్ళండి. సెట్టింగ్స్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి అంటే ఈ నా ఫోన్లో అయితే ఇలా సెట్టింగ్స్ ఉన్నాయి, మీ ఫోన్లో ఎలా ఉందో చూసుకోండి. సో మనకి ఇక్కడ యాప్స్ ఉంటాయి, ఇక్కడ యాప్స్ ఉంది కదా, యాప్స్ క్లిక్ చేయండి. యాప్స్ క్లిక్ చేస్తే యాప్ మేనేజ్మెంట్ ఉంటుంది కదా, యాప్ మేనేజ్మెంట్కు ఓకే చేసుకోండి. ఓకే చేసిన తర్వాత ఇక్కడ మనకి చాలా వస్తాయి మనకి ఇక్కడ. సో సర్చ్ బార్లోనే మనకి YouTube okay చేసుకుంటే వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, YouTube ఓకే చేసిన తర్వాత ఇక్కడ స్టోరేజ్ ఉంది కదా, స్టోరేజ్కి ఓకే చేసుకోండి. స్టోరేజ్కి ఓకే చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే క్లియర్ డేటా ఓకే చేసుకోకండి, క్లియర్ క్యాచ్ చేయండి. First of all clear cache చేసిన తర్వాత సో ఇక్కడ క్లియర్ డేటా ఉంది కదా, క్లియర్ డేటా కూడా ఓకే చేసుకోండి. క్లియర్ డేటా ఓకే చేసిన తర్వాత ఏమైతుందంటే మనం యూట్యూబ్లో ఉన్న డేటా మొత్తం డిలీట్ అయిపోతాయి. సో మొత్తం డిలీట్ అయిన తర్వాత ఫ్రెష్ వస్తుంది కదా, ఆ ఫ్రెష్ మనకు నేనైతే డేటా ఉంది కాబట్టి నేను డిలీట్ చేస్తలేను, మీకు చూపించడానికి మీకు చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, దీనికి నేను క్లియర్ డేటా అయితే చేస్తలేను, మీరు క్లియర్ డేటా చేసుకోండి. చేసిన తర్వాత మీకు మళ్ళీ ప్రాసెసింగ్ అనేది చూపిస్తుంది అని మళ్ళీ వీడియో అప్లోడ్ చేయండి. వీడియో డిలీట్ చేయకండి. మీరు వీడియో డిలీట్ చేస్తే ఏమవుతుందంటే మీరు వీడియో ఏదైతే డిలీట్ చేసిండో మళ్ళీ థర్టీ డేస్ వెయిట్ చేయాలి. ఏంటి, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మనకు వ్యూస్ రావాలి కదా, మనకి థర్టీ డేస్ వెయిట్ చేయాలి. అయితే మనకు వీడియో డిలీట్ చేయకండి, దానికి ప్రైవేట్లో పెట్టండి. సో మళ్ళీ ప్రాసెసింగ్ వస్తే మళ్ళీ ఏం చేయాలంటే నెక్స్ట్ ఇంకొకటి చెప్తాను, ఫ్లైట్ మోడ్లో పెట్టండి. ఫ్లైట్ మోడ్ ఉంది కదా ఇక్కడ, ఫ్లైట్ మోడ్లో పెట్టండి. ఫ్లైట్ మోడ్ పెట్టిన తర్వాత ఫ్లైట్ మోడ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేయండి. మళ్ళీ కాకపోతే ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి, అప్పుడు మాత్రం ప్రాసెసింగ్ కంపల్సరీ వస్తుంది. సో రాకపోతే నన్ను కామెంట్స్లో అడగండి, మీకు ఏం ఇంకా ఏం చేయాలని చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇంతే వీడియో. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా వీడియో అప్లోడ్ చేయాలనేది. సో యూట్యూబ్లోకి అయితే వెళ్ళండి. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వీడియో అప్లోడ్ ప్రాసెసింగ్లో జరిగితే మాత్రానికి వీడియో అనేది అప్డేట్ చేసుకోండి. So first of all update కాకుండా అప్డేట్ చేసిన తర్వాత కూడా ప్రాసెసింగ్ జరిగితే సో మనకి స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి. సో మనకి మళ్ళీ అలా రాకుంటే ఈ సెట్టింగ్స్ వెళ్ళి యాప్స్ యాప్స్కి వెళ్ళండి. యాప్స్ వెళ్ళిన తర్వాత యాప్ మేనేజ్మెంట్కి వెళ్ళి మళ్ళీ స్టోరేజ్ అనేది రిమూవ్ చేసేయండి. మొత్తం మొత్తం క్లీన్ అయిన తర్వాత ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి. వీడియో అనేది ప్రాసెసింగ్ జరగదు, అప్లోడింగ్ జరుగుతుంది. సో వీడియో మాత్రం డిలీట్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్వశ్చన్ చెప్పేది అదే, వీడియో డిలీట్ చేయకండి. సో ఫ్రెండ్స్, వీడియో డిలీట్ చేస్తే థర్టీ డేస్ వెయిట్ చేయాలి. నేను వెయిట్ చేసిన కాబట్టి నాకు గుర్తుంది. సో నాకు ప్రాసెసింగ్ జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను, వీడియో డిలీట్ చేయకండి first of all. Okay, thank you for watching.